Pushpa 2 కలెక్షన్ల జోరు ఆగేలా లేదు భయ్యా. అసలు ఏందన్నా ఆ కలెక్షన్లు, మతిపోతుంది. రిలీజ్ అయిన 3 డేస్లోనే 600 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. హిందీలో అయితే మరీ దారుణం భయ్యా. డే 1 72 కోట్లు కలెక్ట్ చేస్తే డే 3 74 కోట్లు కలెక్ట్ చేసింది. ఇదేం మాస్రా మామ? పుష్పరాజ్ మూవీలోనే కాదు, కలెక్షన్లో కూడా అస్సలు తగ్గేదేలే అంటున్నాడు. ఒక పక్క ఏమో హేటర్స్ అందరూ మూవీ అస్సలు బాలేదు, స్టోరీ ఏమీ లేదు, చెత్తగా ఉంది అంటున్నారు. కానీ కలెక్షన్లేమో ఆకాశాన్ని తాకుతున్నాయి. ఎంత హేట్ చేసినా, ఎంత ట్రోల్ చేసినా పుష్ప 2కి చీమ కుట్టినట్టు కూడా అనిపించడం లేదు భయ్యా. బాక్స్ ఆఫీస్ని ఓ రేంజ్లో ఊచకోత కోస్తుంది. ఇక్కడ అక్కడ అనే తేడా లేకుండా వరల్డ్ వైడ్గా కలెక్షన్ల జోరు చూపిస్తుంది. 3 రోజుల్లోనే 600 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిందంటే వన్ వీక్లోనే 1000 కోట్లు పెట్టడం గ్యారంటీ భయ్యా, నో డౌట్ ఇందులో. ఇది అప్పుడే ఆగేలా లేదు భయ్యా. ఈ మంత్ మొత్తం పుష్ప 2 జాతరే కొనసాగేలా కనిపిస్తుంది. ఈ స్పీడ్ చూస్తుంటే అసలు ఏ రికార్డు కూడా మిగిలేలా లేదు. ఇంకొన్ని రోజుల్లో RRR, KGF 2, జవాన్, కల్కి రికార్డులు లేపేయడం ఖాయం. లాంగ్ రన్లో కూడా బాహుబలి 2ని బ్రేక్ చేసేలాగే కనిపిస్తుంది. మరి పుష్ప 2 బాక్స్ ఆఫీస్ వద్ద ఏ నెంబర్ సెట్ చేస్తుందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా.